స్థానిక సంస్థల ఎన్నికలలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లపై తెలంగాణ రాష్ట్ర సర్కార్ తీసుకున్న నిర్ణయం పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తూ గన్నేరువరం మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో బాణసంచా కాల్చి సీట్లు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ముస్కు ఉపేందర్ రెడ్డి, బీసీసెల్ అధ్యక్షుడు మార్గం మల్లేశం, నాయకులు యువజన కాంగ్రెస్ రాష్ట్ర మాజీ సంయుక్త కార్యదర్శి అల్లూరి శ్రీనాథ్ రెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు Kommera Ravinder Reddy, K D C C director Aluvala Koti, S C cell మండల అధ్యక్షుడు Matangi Anil, town president Chintala Sridhar Reddy, youth Congress మండల అధ్యక్షుడు రాపోలు నవీన్, కటకం తిరుపతి, బూర వెంకటేశ్వర్, వోడ్నాల నర్సయ్య, తిరుపతి గౌడ్, సంగు వేణు, బుర్ర మల్లేష్ గౌడ్, దొగ్గల ప్రదీప్, శ్రీకాంత్ గౌడ్, తాళ్లపల్లి రవి, గంగాధర ఆంజనేయులు, కూన కొమురయ్య, పాకాల పర్శరాం, చెక్కిళ్ల తిరుపతి గౌడ్, వెదిర విజేందర్, కయ్యం సంపత్, న్యాత నరేష్, రాపోలు వెంకటేష్ కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
జరిగే రాజన్న.
సీట్ల పంపకం చేసినందుకు చాలా సంతోషం. ఎందుకంటే బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ మన గవర్నమెంట్, తెలంగాణ గవర్నమెంట్లో మన కాంగ్రెస్ వాళ్ళు ప్రతిపాదించినందుకు, దాన్ని ఆమోదించినందుకు మన మన తరపున కవ్వంపల్లి గారు కానీ, రేవంత్ రెడ్డి గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటూ కాంగ్రెస్ తరపున మేమందరం
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పాత్రికేయ మిత్రులకు, నా కుటుంబ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, రాహుల్ గాంధీ ఆదేశాల మేరకు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన పద్దెనిమిది నెలల్లో ఆల్రెడీ మనం ఎన్నడూ లేని విధంగా బీసీ కులగణన చేపట్టి చేపట్టడం జరిగింది. అందులో బీసీలకు ఫార్టీ టూ శాతం రిజర్వేషన్ కేటాయించింది. ఆమోదం క్యాబినెట్లో ఆమోదం ఆమోదించబడింది. దాని కొరకు సీట్ల పంపిణీ జరగలేదు. దీనికి సంతోషంగా ఆనందం వ్యక్తం చేయగలుగుతారు.
మరియు పాత్రికేయ మిత్రులకు అందరికీ మా యొక్క నమస్కారాలు. ఈ కాంగ్రెస్ పార్టీ మాకు ఇప్పుడు నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఆ, చేసినందుకు మాకు చాలా సంతోషంగా ఉన్నది. ఇప్పుడు ఇంతకుముందు గతంలో చాలా ఇబ్బందులుగా ఉండేది. ఇప్పుడు చేసినందుకు, మాకు ఈ నలభై రెండు శాతం ఇచ్చినందుకు మాకు చాలా ఆ, సంతోషం వ్యక్తం చేస్తూ అభినందనలు చేస్తున్నాం కాంగ్రెస్ పార్టీకి. మా అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.
కొంచెం గట్టిగా.
ఈరోజు గన్నేరువరం మండలంలో బీసీ కులగణ పేరుతోని రేవంత్ రెడ్డి గారు చెప్పిన ప్రకారంగా, ఆ రోజు ఎలక్షన్లో మాట ఇచ్చిన ప్రకారంగా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే ఎలక్షన్లకు వెళ్తా అని చెప్పిన మాట నిలబెట్టుకున్న వ్యక్తి రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ ప్రభుత్వం అంటే మాట మీద నిలబడే నిలబడే పార్టీ కాబట్టి మా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చినందుకు రేవంత్ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్తూ, అలాగే కోదండ రెడ్డి గారు కృతజ్ఞతలు చెప్తూ సెలవు తీసుకున్నాం. జై కాంగ్రెస్!
జై.